మన సంస్కృతి, చారిత్రక కట్టడాలపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలన్నారు Deccan Heritage Academy trust chairman Vedakumar Manikonda. చారిత్రక కట్టడాలు, ప్రదేశాలను చూడడమే కాకుండా వాటి వెనుక చరిత్ర, సాంకేతికతను యువత తెలుసుకోవాలని సూచించారు. అంతర్జాతీయ మ్యూజియం డే సందర్భంగా హైదరాబాద్ గన్ పౌండ్రీలో సెంటినరీ హెరిటేజ్ మ్యూజియంలో సెలబ్రేషన్స్ చేశారు. Deccan Heritage Academy Trust, Hyderabad, Telangana రాష్ట్ర Heritage Department, civil society group సంయుక్త ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు.
ఇవాళ ఇంటర్నేషనల్ మ్యూజియం డే సందర్భంగా డిపార్ట్మెంట్ ఆఫ్ హెరిటేజ్ తెలంగాణతో సంయుక్తంగా గన్ఫౌండ్రీలో ఉన్న డిపార్ట్మెంట్ యొక్క హెడ్ ఆఫీస్లో సెంటనరీ హెరిటేజ్ మ్యూజియంలో ఈ సెలబ్రేషన్ చేసుకుందామని తలపెట్టినాము. అయితే ఇక్కడ అన్ని కూడా కొండాపూరే కానీ, ఏలేశ్వరమే కానీ, ఈ రకంగా తవ్వకాల్లో జరిగినాయి కానీ, సబ్మర్జ్ అయినాయి కానీ, ఇంక్లూడింగ్ బ్రాంజ్, బిద్రీ, అదే పోర్సిలిని కూడా సంబంధించినవి కూడా, stone, terracotta, clay and stucco work సంబంధించిన అన్ని కూడా ఇక్కడ హిస్టారికల్గా ఇలా మ్యూజియంలో పెట్టారు. మన రాష్ట్రంలో ఎన్నో మ్యూజియంస్ ఉన్నాయి. స్టేట్ మ్యూజియం ఉంది, సాలార్జంగ్ మ్యూజియం ఉంది, జిల్లాలలో మ్యూజియంస్ ఉన్నాయి. ఈ మ్యూజియం ప్రత్యేకత ప్రజలకు తెలవాలని దీనికి పాఠశాలల నుంచి కానీ సమాజం కూడా వచ్చి మ్యూజియం చూసి ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో Centenary Heritage Museum గన్ఫౌండ్రీలో